రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా సంతనూతలపాడు గ్రామ అంబేద్కర్ కాలనీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీ విజయ్ కుమార్ని మరియు బాపట్ల పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ని ఆశీర్వదించాలని ప్రార్థించిన సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే శ్రీమతి యామిని బాల. ఈ కార్యక్రమంలో మండల, గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పదమూడు జరగబోయే ఎలక్షన్స్ చాలా ముఖ్యం. నేను ఒకటి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా అయ్యాను. దాని తర్వాత రెండు సార్లు పోటీ చేశాను, రెండు సార్లు ఇబ్బంది పడినా. ఇది నాలుగోసారి. మీ అందరూ నన్ను ఆదరిస్తారనే అనే నమ్మకంతో నేను నాలుగోసారి ఇక్కడ పోటీ చేశానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ గుర్తుంటే రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యాను. ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ రాజకీయ ప్రవేశం నాకు ఇక్కడనే జరిగింది. ఆ రోజు ఏదో గొడవ జరిగితే ఫస్ట్ ఎమ్మెల్యేగా ఇక్కడే వచ్చాము, ఇక్కడనే మాట్లాడాము. అప్పుడు మీకు గుర్తుందో లేదో కానీ అదేదో గొడవ జరిగింది, అప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యేగా మేము వచ్చి ఇక్కడనే ఈ ఇక్కడనే నిలబడి మాట్లాడాము. సో నేను చెప్పేది ఏంటిదంటే, నేను మీ అందరికీ చెప్పేది ఏంటిదంటే, సంతనూతలపాడు అంబేద్కర్ నగర్ వాసికి నేను మొదటి నుంచి ఈ రోజు వరకు ఈ పల్లెని ఇది నా పల్లెగా చూసుకొని నా వంతు సాయం నేను ఒకటేంటంటే నాకు చేతనైన పనులన్నీ ఈ పల్లెకి చేసి పెట్టాను. నేను ఇంకోటి కూడా గుర్తు చేసేది ఏంటిదంటే, పార్టీల అతీతంగా చేశాను ఈ పల్లెకి. నేను మీ అందరికీ ఆ రోజు వచ్చినప్పుడు ఎక్కువ భాగంగా ఇక్కడ అన్ని మట్టి రోడ్లే, ఈ రోజు అన్ని సిమెంట్ రోడ్లు వేయించాము. మీరు అడిగినా అడగకపోయినా కానీ ఏ ఫండ్స్ వచ్చినా కానీ ఈ కాలనీకి రెండు రూపాయలు పెట్టేసి అన్ని రోడ్లు కంప్లీట్ చేశాము. ఇది దాని తర్వాత చదువుకుండే వాళ్ళు ఒకళ్ళు కాదు ఎంతమంది ఉంటే అంత పదిహేను వేలు. సో ఇవన్నీ పథకాలు ఎలాగ మీకు చేస్తాను. నేను చెప్పేది ఒకటే ఒకటే ముగించే ముందల ఒకటి అర్థం చేసుకోండి. ఎక్కడైనా పెద్ద పెళ్ళిళ్ళకి వెళ్తే, అంటే మా కోటిరెడ్డి లాంటి వాళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్తే అన్నీ ఉంటాయి అక్కడ. ఏంటిది? బిర్యానీ ఉంటుంది, దాంతో చికెన్ బిర్యానీ ఉంటుంది, దాని తర్వాత పప్పు ఉంటుంది, రొయ్యలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనం పెళ్ళికి వెళ్తాం కానీ మనకు వడ్డించేవాడు ఉండాలి. అన్ని చెప్తారు ఇక్కడ బ్రహ్మాండంగా ఉన్నాయని, వడ్డించేవాడు ఉండాలి కదా. మీ అందరికీ వడ్డించేవాడిని నేను, మీ పథకాలన్నీ నేను మీకు ఇప్పిస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి ఏం ఇబ్బంది లేదు. సో నేను మీ మనిషి, మీ విజయ్ కుమార్ని మే పదమూడున సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపియమని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరూ మీ అందరూ మా కుటుంబ సభ్యులు, నేను ఎక్కువ మాట్లాడడం కూడా టైం వేస్ట్. ఎందుకంటే మీ గురించి అన్ని తెలుసు, నాకు మీ గురించి అన్ని తెలుసు. సో అందుకని కొత్త ఎలక్షన్ గుర్తు పెట్టుకొని ఈసారి నన్ను గట్టిగా బయటేయమని మీ అందరు కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన అంబేద్కర్ నగర్ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.
స్త్రీ అంటే విజయ్ కుమార్ గారికి ఎంతో ఆప్యాయత, ఎంతో గౌరవం. ప్రతి విషయంలో చెప్పంగల్నే పిలవంగల్నే వచ్చి ఆప్యాయతగా పలకరించే ఈ యొక్క సంతనూతలపాడు యొక్క ఎస్సీ కాలనీ మహిళలు ఆయన మీద చూపించే ప్రేమను బట్టి నేను మేము ఎంతగానో ఉల్లాసంగా ఉంటున్నాం. ఎందుకంటే వచ్చిన కానీ ఇప్పటిదాకా మీరెంతో ఆప్యాయతగాను, మమకారంగాను, పూలు జల్లుతూ, ఆర్తరిస్తూ అనేక రకాలుగా మీ యొక్క ప్రేమను చూపించిన దాన్ని బట్టి మీకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ఈ రోజు మనం విజయ్ కుమార్ గారిని ఇక్కడ పిలిపించుకోవటంలో మనకు ఒక ముఖ్య ఉద్దేశం ఉన్నది. ఏంటంటే ముందు రేపు రేపు మే పదమూడో తారీఖు జరగబోతున్న ఎలక్షన్ లో, రేపు మే పదమూడో తారీఖు జరగబోతున్న ఎలక్షన్ లో మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారు యొక్క సైకిల్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే ఎంపీ గారైనటువంటి కృష్ణప్రసాద్ గారిని కూడా ఎంపీ యొక్క ఓటు ముద్ర సైకిల్ మీద వేసి గెలిపించినట్టయితే ఇద్దరు కూడా ఒకరు ఒకరేమో ఐఏ.